హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం ఎనభై ఐదో ఎనభై ఎనిమిదవ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. శ్రావణిని ఉయ్యాలలో కూర్చోబెట్టి అందంగా ఊపుతూ తన చెంతకు వచ్చినప్పుడు ఆమె శంఖం వంటి మెడ మీద పగడాల ముద్దులను ముద్రిస్తూ ఉక్కిరి బిక్కిరిగా అల్లరి చేస్తున్నాడు కృష్ణవర్మ. మైమర్చిన భావాలలో అందమైన కలల ఉయ్యాల ఊగుతూ ఉన్నది కన్నె బంగారు శ్రావణి. ఆమె మనసు పరవశించిపోతుంది. పాడుతుంది, ఆడమంటుంది, దిట్టైన మగ మహారాజు కౌగిలిలో ఒదిగిపోమని అంటుంది. ఊరుకోవే మనసా, నా హద్దులు నాకు తెలుసు, నన్ను రెచ్చగొట్టకంటూ తనలోని తనకు భయభక్తులు చెప్పుకుంటుంది శ్రావణి. అయినప్పటికీ ముందు కొంగినప్పుడు తన మనసుకు చెప్పిన భయము, వెనకకొచ్చినప్పుడు కృష్ణవర్మ గారి స్పర్శ అనుభూతులతో మనసు చెబుతున్న ఆ వైపుకు వెళ్ళిపోతుంది శ్రావణి మనసు. ఆకాశంలో జాబిలి సొగసుల చిన్నది అందముగా నా గుండెలపై ఒదిగింది నేడు అని అందంగా పాడుతూ ఉయ్యాల ఊపుతున్నాడు కృష్ణవర్మ. ఇంతలో కృష్ణవర్మ ఫోన్ మోగింది. ఎవరికి వారు సర్దుకున్నారు. ఆనంద్ గారు మాట్లాడుతున్నారు. కృష్ణవర్మ, మళ్ళీ నొప్పులు మొదలయ్యాయి సుప్రజకు అని చెప్పారు కంగారుగా. ఓకే మావయ్య గారు, హాస్పిటల్కి వచ్చేయండి అంటూ వెంటనే అలర్ట్ అయ్యాడు కృష్ణవర్మ. కిందకొచ్చి తాతగారిని ఒకసారి పరిశీలించారు. మధ్యలో లెగిస్తే మంచినీళ్ళు తాగించండి అంటూ చెప్పారు అక్కడున్న కాంపౌండర్కి. అన్ని జాగ్రత్తలు చెప్పారు. పని మనుషులు కూడా జాగ్రత్తలు చెప్పాడు. శ్రావణికి కంగారుగా ఉంది. కృష్ణవర్మ మాట్లాడుతూ, ఏమీ లేదు, కాన్పు అయితే అవ్వవచ్చని. నిన్న అలా నొప్పులు వచ్చిన తర్వాత వేసిన ట్యాబ్లెట్లకు మళ్ళీ నొప్పులు వచ్చాయంటే ఖచ్చితంగా కాన్పు అయిపోతుందని చెప్పారు కృష్ణవర్మ. ఒక డాక్టర్గా కృష్ణవర్మ అప్పటికప్పుడు బాధ్యతగా మారిపోయారు. అదే ఆ విషయమే చాలా ఇష్టం శ్రావణికి. తనను తాను నిగ్రహించుకునే శక్తి కలిగిన వాడు కృష్ణవర్మ. దామోదర వర్మ గారి గురించి అన్ని విషయాలు చెప్పి కృష్ణవర్మ శ్రావణిని తీసుకుని వెంటనే తన హాస్పిటల్కు బయలుదేరాడు. దారిలోనే సీనియర్ లేడీ డాక్టర్కు ఫోన్ చేశాడు. రూమ్ సిద్ధం చేయమని హాస్పిటల్ విషయాలన్నీ కూడా ఫోన్లో మాట్లాడుతూ డ్రైవ్ చేస్తున్నాడు కృష్ణ. కృష్ణవర్మ వాళ్ళు అక్కడికి చేరేసరికి శ్రీనా శ్రీనివాసరావు గారి దంపతులు ఆనంద్ గారు కలిసి సుప్రజతో వచ్చారు. సుప్రజ గారు చాలా తీవ్రంగా నొప్పులు పడుతున్నారు. భయపడకండి అంటూ వెంటనే అక్కడికి స్ట్రెచ్చర్ తెప్పించి పరీక్ష చేశారు కృష్ణవర్మ. అందుకు హెల్ప్ చేస్తూ ఉన్నది శ్రావణి. ఏమీ కాదు పిన్ని అంటూ సుప్రజ గారు తల నిమురుతూ మాట్లాడుతూ ఉంది శ్రావణి. కాన్పు అయ్యేలోగా ఉంది, అయిపోయేలాగానే ఉంది. లేబర్ రూమ్ నీట్గా పెట్టారు కదూ అన్నాడు కృష్ణవర్మ. పెట్టాం బాబు అంటూ ఫాస్ట్గా నర్సులు వచ్చి అక్కడికి విషయాలు చూస్తున్నారు. వెంటనే సుప్రజ గారిని లేబర్ రూమ్లోకి చేర్చారు. ఇంజెక్షన్స్ కూడా చేశాడు కృష్ణవర్మ. సీనియర్ స్టాఫ్ నర్స్ని పెట్టారు అక్కడ. తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పారు కృష్ణవర్మ. బిడ్డ కదలికలు పూర్తిగా మొదలయ్యాయి. ఇబ్బంది లేదు, త్వరగా కాన్పు అయిపోతుంది. మీరు చాలా ఫ్రీగా ఉండండి అంటూ సుప్రజ గారికి ధైర్యం చెబుతూ బీపీ చెక్ చేస్తున్నారు కృష్ణవర్మ. మిగిలిన విషయాలు నర్స్ చూసుకుంటున్నారు. ఆమె బ్లడ్ ప్రెషర్, షుగర్ లెవెల్స్ అన్నీ కూడా కృష్ణవర్మ గారు చూస్తున్నారు శ్రావణి సహాయంతో. సుప్రజ గారిని సరైన పొజిషన్లో పడుకోబెట్టారు నర్సులు. విపరీతమైన నొప్పులను భరించలేకపోతున్నారు సుప్రజ. ప్లీజ్ మీరు రిలాక్స్గా ఉండండి, వెంటనే కాన్పు అయిపోతుంది, ఇబ్బంది ఉండదు అంటూ చెబుతున్నారు కృష్ణవర్మ. శ్రీనివాసరావు గారు ఆనంద్ గారు భుజం మీద నిమురుతూ ఏమీ కాదు, ఏమీ కాదు, రిలాక్స్గా ఉండు అని చెప్తున్నారు. దేవిక గారు లోపల సుప్రజ తల నిమురుతూ ఉన్నారు. భరించలేకపోతున్నానంటూ బాధగా ఉన్నారు సుప్రజ గారు. మీరు అలా చేస్తే కాదు సుప్రజ గారు, మీరు మాకు చాలా సహకరించాలి, మీరు చెప్పినట్లు చెయ్యండి అని నర్స్ చెప్తున్నారు వివరంగా. శ్రావణికి కంగారుగా అనిపించింది. కృష్ణవర్మ అలా ఉండకూడదన్నట్లు శ్రావణి వైపు చూశాడు. పిన్ని మీరు ఫ్రీగా ఉండండి, ఆమె చెప్పినట్టు చేయండి అని చెబుతూ ఉన్నది శ్రావణి మామూలుగా. దేవిక గారు పెద్ద నొప్పి వచ్చినప్పుడు భయపడుతూ బిగపట్టకు, ప్రాణాలు ఫ్రీగా వదిలేస్తే నీకు సులభంగా అయిపోతుందని సలహా ఇస్తున్నారు. కృష్ణవర్మ చేసిన ఇంజెక్షన్కు నొప్పులు తీవ్రమయ్యాయి. ఒక్కసారిగా పెద్ద నొప్పిలా వచ్చి కాన్పు అయిపోయింది. సుప్రజకు బ్లీడింగ్ ఎక్కువవుతుందని నర్స్ చెప్పడంతో బ్లడ్ వెంటనే ఎక్కించడం మొదలుపెట్టారు. ఒక పక్క సెలైన్ కూడా పెట్టారు, ఆక్సిజన్ పెట్టారు కృష్ణవర్మ. మగబిడ్డ పుట్టాడు, రత్నంలా ఉన్నాడు, చాలా బాగున్నారు మేడం అంటూ చెబుతుంటే హ హ అంటూ ఎగశ్వాసగా అన్నది సుప్రజ. గాలి మీరు ఫ్రీగా వదులుతూ పీలుస్తూ ఉండండి, ఆ విషయం మీద దృష్టి పెట్టండి అంటూ చెబుతున్నాడు కృష్ణవర్మ. కొంచెం నుదుటికి చెమట పట్టింది కృష్ణవర్మకు. మనసులో ఎంతో కంగారుగా అనిపిస్తూ ఉన్నది శ్రావణికి. దేవిక గారు బయటకు వెళ్ళిపోయారు కృష్ణవర్మ గారు చెప్పడంతో. అబ్బాయి పుట్టాడని చెప్పింది దేవిక. సుప్రజకి ఎలా ఉంది వదిన అన్నారు ఆనంద్ గారు. బాగానే ఉంది అన్నది దేవిక. పూర్తిగా అక్కడ విషయం తెలియదు అని ఎలా చెప్పగలదు, అయినా కూడా అంతా బాగానే ఉందని నవ్వుతూ చెప్పింది దేవిక. ఇంతలో సీనియర్ డాక్టర్ గారు రావడం అంతా బాగానే ఉంది, ఇబ్బంది లేదనుకుని పిల్లలు లేకుండా ఆపరేషన్ కూడా చేసేసింది. కుట్లు పడడంతో అంతా తనే శ్రద్ధగా చేసి సుప్రజాన్ రూమ్కు మార్చమని చెప్పింది. కొన్ని గంటల తర్వాత హమ్మయ్య అని అందరూ ఊపిరి పీల్చుకున్నారు పెద్దలందరూ. సంతోషంగా శ్రావణి వైపు చూసింది. ఎంత బుజ్జిగా ముద్దుగా ఉన్నాడు అంటూ ఆనంద్ అందంగా నవ్వింది. మీ అక్కని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటావా లేదా చిట్టి బామ్మర్ది అన్నాడు కృష్ణవర్మ బాబు వైపు చూస్తూ ముచ్చటగా చూసి నవ్వుతూ. ఆ మాటలకు అందరూ నవ్వేశారు. ఇన్ని రోజులు కాస్త మనసులో భారంగా ఉన్న విషయం కూడా పూర్తయిపోయింది. వెంటనే శ్రావణి అక్కలకు మెసేజ్ పెట్టేసింది. క్యూట్గా ఉన్న బాబుని చూస్తూ దేవిక గారు సంతోషపడ్డారు. దుర్గమ్మ గారికి వెంటనే ఫోన్ చేసి చెప్పింది శ్రావణి. నీకు ఇంకొక మనవడు వచ్చాడే నానమ్మ, చాలా ముద్దుగా ఉన్నాడంటూ. ఆ విషయం విన్న దుర్గమ్మ గారు సంతోషంతో పొంగిపోయారు. మరి మీ పిన్నికి ఎలా ఉందమ్మా అన్నారు దుర్గమ్మ గారు. పిన్నికి బాగానే ఉంది నానమ్మ, ఇబ్బంది ఏమీ లేదు అని చెప్పారు డాక్టర్ గారు అంటూ నవ్వుతూ చెప్పింది శ్రావణి. ఆనంద్కి కొడుకు పుట్టాడు, అది ఈ వయసులో అని మురిసిపోయారు దుర్గమ్మ గారు. మా ముసలాయన మామూలు వాడా, అవే జీన్స్ వచ్చే కొడుకులకు, అందుకే ఈ వయసులో తండ్రి అయ్యాడు నా కొడుకు అంటూ తెగ మురిసిపోయారు దుర్గమ్మ గారు. ధరణికి ఫోన్ చేసి వాళ్ళ నాన్నమ్మకి సంతోషంగా నవ్వింది. చిన్నబాబు ఎంత క్యూట్గానో ఉన్నాడని చెబుతుంది శ్రావణి. వెంటనే వెళ్ళి చూద్దామని బయలుదేరామంటున్న ధరణిని నన్ను కూడా తీసుకెళ్ళవే అన్నారు దుర్గమ్మ గారు. అమ్మమ్మ నిన్ను తీసుకెళ్లకుండా ఎలా ఉంటామంటూ లోపలికి వచ్చారు రవివర్మ గారు. అమ్మో, ఇక్కడి దాకా వచ్చాక ఫోన్ చేసి ఆటలు పట్టిస్తున్నావు అల్లరి పిల్ల అంటూ నవ్వేసింది దుర్గమ్మ గారు. నాకు తెలియదా నానమ్మ, సంతోషాన్ని ఎంత ఆనందంగా తీసుకుంటావు, అక్కడ నువ్వు ఉంటే సంతోషం మరింత సంతోషం అవుతుందంటూ వాళ్ళ నానమ్మకి ముద్దు పెట్టింది ధరణి. అందరూ కలిసి హాస్పిటల్కి వెళ్ళారు. మనవడిని చూసి తెగ మురిసిపోయారు దుర్గమ్మ గారు. ఎంత అందంగా పుట్టావురా, మనవడు రాజాలాగానే ఉన్నాడు ఆ వీడు కూడా అంటూ తెగ మురిసిపోయారు దుర్గమ్మ గారు. వాళ్ళ తాతగారికి మళ్ళీ మనవళ్ళకు కాలివేలు చేతివేలు బాగా పొడుగు, భారీ మనుషులు అవుతారంటూ పొంగిపోతూ ఉన్నారు దుర్గమ్మ గారు. పిన్ని మీకు ఎలా ఉంది అంటూ పలకరించింది ధరణి. బాగుందిరా అన్నది నవ్వుతూ సుప్రజ. కృష్ణవర్మ గారి వైపు చూస్తూ ప్రతి శుభకార్యంలో కూడా మీరు మాకు శుభంగా తోడుగా ఉంటున్నారంటూ నవ్వింది ధరణి. అందరూ నవ్వేశారు. రవివర్మ గారు చిన్న బావమరిది చాలా ఫాస్ట్గా వచ్చినట్టున్నారు, వాళ్ళ చిన్నక్క పెళ్లి చేయాలని అంటూ నవ్వేశారు. శ్రావణి వైపు, బాబు వైపు, కృష్ణవర్మ వైపు చూస్తూ అల్లరిగా. పెద్దలందరూ కూడా హాయిగా నవ్వుకున్నారు ఆ మాటలకు. వసుంధరాదేవి గారు ఫోన్లో మాట్లాడారు దుర్గమ్మ గారితో. దుర్గమ్మ గారు నవ్వుతూ సంతోషంగా చాలా బాగున్నాడు బాబు అంటూ చెబుతున్నారు గొప్పగా. అత్తగారి సంతోషాన్ని చూసి మురిసిపోయారు దేవిక.
దేవిక వచ్చాక ఇంట్లో జరుగుతున్న ప్రతి సంతోషాన్ని కూడా ఆనందంగా తీసుకుంటున్నాము. అన్నీ కూడా బాధ్యతగా చూసుకునే నా పెద్ద కోడలు చెప్పాలంటే ఇంటి ఇలవేల్పు అన్నారు దుర్గమ్మ. తన పెద్ద కోడలు తన తోడి కోడలు తల నిమురుతూ జాగ్రత్తగా చూసుకోవడం చూసి ఆ మాటకు శ్రీనివాసరావు గారు భార్య వైపు చూశారు ఆనందంగా. ఆనంద్ గారు కూడా నిజంగా మచ్చలేని మచ్చలేని మనసున్న మనిషి వదిన. మొట్టమొదటిగా కాపురానికి వచ్చిన వారు పద్ధతిగా ఉంటే ఆ తర్వాత ఇల్లు చాలా వరకు పద్ధతిగానే ఉంటుంది. అందులో ఇంటి పెద్దల సపోర్ట్ చాలా ఉండాలి. అది దుర్గమ్మ గారి వల్ల అందరికీ లభిస్తుంది. రాజశేఖర్ నిలయంలో మరొక వారసుడు ఉదయించాడు. ఇక ముందు ముందు అన్ని పండుగలే అని ముచ్చటగా నవ్వేశారు కృష్ణవర్మ, రవివర్మ. కళ్ళు మూసుకుని పడుకుని ఉంది సుప్రజ. రూమ్లోకి ఆనంద్ గారు వచ్చారు. ఎలా ఉంది సుప్రజ అంటూ. సుప్రజ తల నిమురుతూ పలకరించారు ఆనంద్ గారు. తట్టుకోలేనట్టుగా అనిపించింది బాధ. కానీ బాబుని చూశాక ఆనందం కలిగిందంటూ మురిసిపోతూ చెప్పింది సుప్రజ. బాబు చాలా అందంగా ఉన్నాడు అంటూ నవ్వారు ఆనంద్ గారు. మీలాగా ఉన్నాడు అచ్చుగుద్దినట్టు అంటూ నవ్వింది సుప్రజ. అవును, మా నాన్నగారిలాగా ఉన్నాడని అమ్మ ముచ్చట పడుతూ ఉందని ఆనందంగా చెప్పుకున్నారు. నాకు చాలా కంగారుగా అనిపించింది సుప్రజ. ఈ వయసులో నీకు ఈ విషయం చాలా కష్టమవుతుందేమో అని ఇన్ని రోజులు చాలా భయపడ్డాను. అందుకే కాస్త హుషారుగా కూడా ఉండలేకపోయాను. ఇప్పుడు నాకు మనసు ప్రశాంతంగా ఉంది అంటూ సుప్రజ నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు ఆనంద్ గారు. ఎంతో చిత్రం, ఇరవై సంవత్సరాల పైనే మనం విడిగా ఉండిపోయాము. మళ్ళీ భగవంతుడు మనల్ని కలపడం ఒక విచిత్రం. పైగా ఇప్పుడు ఈ వయసులో ఈ బాబు పుట్టడం మరింత విచిత్రం అంటూ నవ్వేసింది సుప్రజ. నువ్వెక్కడ ఇబ్బంది పడిపోతావు అని భయపడ్డాను, కానీ సమయానికి కృష్ణవర్మ అన్ని వివరంగా చెబుతూ ధైర్యం కలిగించి వైద్యాన్ని అందించారంటూ నవ్వాడు ఆనంద్ గారు. శ్రావణి చాలా అదృష్టవంతురాలండి. కృష్ణవర్మ లాంటి వాడు మన ఇంటికి అల్లుడు కావడం మన అదృష్టం అంటూ పొంగిపోయింది సుప్రజ. నొప్పులు పడుతున్నప్పుడు కృష్ణవర్మ ఎంతో ధైర్యం చెప్పారు నాకు. ముందు మానసికంగా ధైర్యంగా ఉండండి అని కూడా చెప్పారు. అలా ఉండడం వల్ల ఇబ్బంది లేకుండా పోయిందంటూ నవ్వుతూ చెప్పింది సుప్రజ. ఇక ఉయ్యాలలో బాబు ఏడుస్తూ ఉన్నాడు. బాబుని నా దగ్గర పడుకోపెట్టండి, పాలకి ఏడుస్తున్నాడని చెప్పింది సుప్రజ. బిడ్డను చాలా భయంగా ఎత్తుకున్న భర్త వైపు చూసి పకపక నవ్వింది సుప్రజ. ఎప్పుడో తల్లైనా కూడా బిడ్డ ఆనందాన్ని కొంచెం కూడా చూడలేదు తను. ఇప్పుడు ఈ బిడ్డ తన పక్కనే ఉంటే ఎంతో ఆనందాన్ని అనుభవిస్తుంది మానసికంగా. అప్పుడే పాలు తాగడం ఎవరు నేర్పారంటూ నవ్వారు ఆనంద్ గారు. మీకు ఈ వయసులో ఈ సందేహం ఎలా వచ్చింది అంటూ నవ్వింది సుప్రజ. వయసు ఎంత ఉన్నా పెళ్ళైన కూతురున్నా కూడా భార్య బిడ్డలు ఏమీ లేని బ్రహ్మచారి జీవితాన్ని ఇన్నాళ్ళు గడిపినా నాకు ఎలా తెలుస్తాయి సుప్రజ?
ఇప్పుడు ఆ ఆనందాన్ని నేను అనుభవిస్తున్నాను. నాకు అన్నీ కొత్తగా కనిపిస్తున్నాయి పసిబిడ్డ వైపు చూస్తుంటే. ఏదో భయంగా, చెప్పలేని ఆనందంగా, ఏవేవో కంగారుగా ఉంది నా మనసుకంటూ నవ్వాడు ఆనంద్. నిజంగా అనుభూతులకు తను లోనయింది. ఇంతలో దుర్గమ్మ గారు లోపలికి వచ్చారు. ఓహో ఓహో తండ్రైన సంతోషం అంతా ఇంతా కాదు. తండ్రైన కొన్నాళ్ళకే తాత అయిపోతాడు మా చిన్నోడు అంటూ తెగ నవ్వేశారు ముచ్చటగా దుర్గమ్మ గారు. ఎంత బాగున్నావురా, అమ్మ దగ్గర పాలు తాగుతున్నావా? తాగాలిరా, సరైన తిండి తినాలమ్మాయి. కొంచెం ముదురు వయసు కాబట్టి తిండి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. బిడ్డకు బలమైన పాలు రావాలంటే నీ ఆరోగ్యానికి చేటులేని ఆహారం తీసుకుంటేనే బిడ్డకు మంచి పాలు వచ్చేలా చూసుకోవాలి. చంటి నాన్న ఎంత చక్కగా తాగుతున్నావురా అంటూ చంటిబాబు పిర్ర మీద ముద్దుగా ఒకటి వేశారు దుర్గమ్మ గారు. అంతే కోపంగా నొసలు చిట్లించాడు బాబు ఆ విషయాన్ని గమనించి. దెబ్బ తగిలినట్లుందత్తయ్య, బాబు ముఖం వేరేగా పెట్టాడు అంటూ బాధగా బేలగా చెప్పింది సుప్రజ. బాబు ముఖం వైపు చూసి మీ తాత దగ్గర ఉన్నంత ఉందిరా నీకు, తక్కువ వాడివా అంటూ నవ్వుకున్నారు. ఆనంద్ గారికి ఫోన్ వచ్చింది వీడియో కాల్లో సుప్రజ. ఒక రకమైన సిగ్గు బిడియాలు చిత్రంగా ఉంటాయి కొన్ని సందర్భాలు. కానీ తప్పేది కాదు, తప్పించుకోవడానికి వీలు కాదు. అటువంటి ప్రియమైన క్లిష్ట పరిస్థితిలో చిక్కుకుంది సుప్రజ. పెళ్ళైన కూతురికి బాలింతగా తన ముఖం ఎలా చూపించాలి అనుకుంది. నానమ్మకివ్వండి అని చెప్పింది ఆతృతగా గీతిక. ఓయమ్మో, ఇతర దేశాల నుండి చేసిందిరా మీ అక్క, తెల్లదొరల దగ్గర ఉండి దొరసానిలా మిలమిల చెం మెరిసిపోతూ తయారైందిరా అంటూ తెగ నవ్వేసింది దుర్గమ్మ. అబ్బా బాబు చాలా ముద్దుగా ఉన్నాడు, ఎంత క్యూట్గా ఉన్నాడు, చిన్ని చేతులు, చిన్ని చిన్ని కాళ్ళు, చాలా బుజ్జివేలు కదూ నానమ్మ అన్నది నవ్వుతూ గీతిక. శ్రావణి మెసేజ్ పెట్టగానే వీడియో కాల్ చేసి చూడాలి బాబుని అంటూ ఒకటే గోల అమ్మమ్మ అంటూ నవ్వాడు దేవానాథ్. మొత్తానికి బాబు మా బుల్లి బావమరిది భలే ఉన్నాడంటూ నవ్వేశాడు దేవానాథ్. గీతిక అమ్మ మీకు ఎలా ఉంది అంటూ అడిగింది. బాగానే ఉంది గీతిక అని చెప్పింది సుప్రజ. ఎందుకు అత్త సిగ్గుగా ఉంటావు అంటూ తెగ నవ్వేశాడు దేవానాథ్. దుర్గమ్మ గారు ఫోన్ తీసుకుని గీతిక వైపు చూసి, తమ్ముని చూడటం కాదు, నువ్వు కూడా ఒక బిడ్డను కని చూపించవే మనవరాలా అంటూ నవ్వింది దుర్గమ్మ. అయ్యో అవన్నీ ఇప్పుడు కుదరదంట, నా చదువు అయిపోయే వరకు బిడ్డలను కనటానికి వీలు కాదని చెప్పారు దేవా అంటూ నవ్వుతూ చెప్పింది గీతిక. ఏమిటి అన్ని సంగతులు బాగున్నాయా అంటూ నవ్వారు దుర్గమ్మ గారు. అన్ని సంగతులు అంటే అన్నది గీతిక. మీరు అనుకునే సంగతులు బాగానే ఉన్నాయి అమ్మమ్మ, మీ మనవరాల విషయంలో ఏమా ఫాస్ట్ అంటూ నవ్వేశాడు దేవానాథ్. కాకుంటే బిడ్డ బిడ్డలు వద్దని జాగ్రత్త పడుతున్నాము, తెలియదేముంది అంటున్న దేవానాథ్ మాటలకు సుప్రజ, ఆనంద్ ఒకరి వైపు ఒకరు చూసుకుని నవ్వుకున్నారు. దుర్గమ్మ గారు ముసిముసిగా నవ్వుతూ, నా మనవరాలు నాకులాగానే అయితే మొగుడు ముద్దు పెట్టనిదే ముద్ద కూడా ముట్టనిదే ముట్టేదాన్ని కాదు మంచి వయసులో అంటూ సిగ్గుపడుతూ చెప్పారు దుర్గమ్మ గారు. దుర్గమ్మ గారి మాటలకు అందరూ నవ్వేశారు. అసలు దుర్గమ్మ గారు వేసే చిత్రమైన ప్రశ్నలకు కుటుంబంలో ఒకరికి ఒకరు మొహమాటాలు ఉండవు. ఇంతలో శ్రావణి నాలుగు బెలూన్స్ దారాలు కట్టుకుని వచ్చింది. అబ్బా బాబుకి ఇవి అంటూ నవ్వుతూ వచ్చిన శ్రావణి వైపు చూసి దుర్గమ్మ గారు బుగ్గలు నొక్కుకుని పకపకా నవ్వారు. ఏమిటి పాలు తాగడానికి కూడా అవస్థ పడుతున్నవాడు అక్క తెచ్చింది కదా అని బూరలతో ఆడతాడా? అయ్యో నిన్ను డాక్టర్ చదివిస్తున్నది ఎవరే తల్లి అంటూ వెటకారంగా నవ్వింది దుర్గమ్మ గారు. అదే అమ్మమ్మ నేను చెప్తున్నాను, ఏ విషయం తెలియకుండా పెరిగింది అంటూ నవ్వాడు కృష్ణవర్మ. దేవిక గారు లోపలికి వచ్చి సుప్రజకు కావాల్సినవి చూస్తున్నారు. పసిబిడ్డ దగ్గర అంతమంది ఉండకూడదు, అందరూ బయటకు పదండి, బెలూన్స్ తీసి బయటకు తీసుకువెళ్ళి అలాంటివి పిల్లల దగ్గర ఉండకూడదు అన్నాడు కృష్ణవర్మ డాక్టర్గా మందలిస్తూ. ఓయబ్బో గొప్ప డాక్టర్వి, బాబుకి నచ్చుతాయి ఇట్లాంటివి అని చెప్పింది శ్రావణి. కృష్ణవర్మ శ్రావణి చెవిలో ఒక మాట చెప్పాడు. చీ సిగ్గు లేకపోతే సరి, నేనెందుకు ఇస్తాను అంటూ నవ్వింది శ్రావణి సిగ్గుగా. మీరు రహస్యంగా ఏమన్నారో మాకు అర్థమైంది తమ్ముడు, కానీ నేను అనలేను ధరణిని మరి ఆ మాటను అంటూ నవ్వాడు రవివర్మ. నాకు బాగా అర్థమైందంటూ తల ఊపుతూ తెగ నవ్వేశారు దుర్గమ్మ గారు బయటకు వెళుతూ. ఎలాగైనా కృష్ణయ్య కొంటెవాడంటూ కృష్ణవర్మ బుగ్గల్లో సున్నితంగా ఒక పోటు పడిచి మరీ వెళ్ళారు దుర్గమ్మ గారు. సుప్రజకు వేరే టెస్టులుంటే తీసుకువెళ్లారు ఆనంద్ శ్రావణి బాబుని ఒడిలో కూర్చోబెట్టుకుని. ఎంత ముద్దుగా ఉన్నావురా నువ్వు, అన్నీ బుజ్జి బుజ్జిగా ఉన్నాయి, క్యూట్గా ఉన్నావు, మా చిన్ను నా పొన్ను నా చిచ్చు అంటూ తెగ ముద్దులాడుతుంది. ఎవరూ లేకపోవడంతో శ్రావణి బాబుని చూస్తూ ఆడిస్తూ ఉంది. బాబు శ్రావణి పైట కొంగు లాగుతూ ఉన్నాడు. తప్పు, మీ మమ్మీని అడగరా బుల్లి బుల్లి తమ్ముడు అంటూ ముద్దుగా ముద్దు పెట్టుకుంది శ్రావణి. అప్పటికి శ్రావణి వెనుక వచ్చిన కృష్ణవర్మ అన్నీ బుజ్జి బుజ్జిగా ఉండగా పెద్దగా ఉంటాయా పుట్టిన పిల్లవాడికి అని కొంటెగా నవ్వుతూ శ్రావణి బుగ్గపై ముద్దు పెట్టుకున్నాడు కృష్ణవర్మ. అమ్మో అనుకోకుండా సడన్గా దొంగలా ఎలా ఎప్పుడొచ్చారు, బాబుని చూస్తూ ఉండమని చెప్పి వెళ్ళారు పిన్ని బాబాయ్ అన్నది శ్రావణి. అవును చాలా తెలివిగల దానివని పాపం నీకు అప్పగించారు, అందుకే నన్ను చూడమని చెప్పారు. శ్రావణి చూడమన్నాను బాబు, మాకు భయంగా ఉంది, నువ్వు కూడా వెళ్ళి శ్రావణిని చూస్తూ ఉండు అని చెబితే నేను వచ్చాను నిన్ను చూడటానికంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. ఇంతలో బాబు మళ్ళీ శ్రావణి చెంగులాగుతూ పాల కోసం తడుముకుంటూ ఉన్నాడు. ఎన్నిసార్లు చెప్పాలి నేను మీ మమ్మీని కాదు అని, ఒకసారి చెప్తే అర్థం చేసుకో, ఎంత కాదనుకున్నా పిల్లలప్పటి నుండి అబ్బాయిల దారి వేరు.
మొండి స్వభావాలంటూ కృష్ణవర్మ శ్రావణి వెనుక వైపుగా ఉండి అల్లరి కొంటె పనులు కలిపి చేస్తుంటే బాబుని మందలించినట్టు మందలిస్తుంది శ్రావణి. వాడికి నీ మాటలు అర్థమవుతాయా అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. మీకు అర్థమవుతాయి కదా, అందుకే అన్నది మిమ్మల్ని అని శ్రావణి కృష్ణవర్మ వైపు చురుగ్గా చూస్తూ చెప్పింది సమాధానం. బాబు బాబు ఒడిలో ఉన్నాడు కదా, మీరేం పనులు చేస్తున్నారు, దయచేసి చేతులు తీయండి అన్నది శ్రావణి. వాడి మీద నాకు జెల్సీగా ఉంది, నీ ఒడిలో నేను కదా పడుకోవాల్సింది. శ్రావణి, నువ్వింత అందంగా తయారవుతావు అని నేను అనుకోలేదు. కంట్రోలింగ్ లేదు పాప నాకు. ఇక ఒంటరిగా చిక్కితే నిన్నేం చేస్తానో నాకే తెలియదు అన్నాడు కృష్ణవర్మ శ్రావణి చెవి దగ్గర తన ఊపిరి వదులుతూ తన మీసాలతో మృదువుగా గుచ్చుతూ అల్లరిగా చిన్నగా శ్రావణి చెవిని కొరుకుతూ సున్నితమైన భాగాలను ముద్దుగా తడుముతున్నాడు. అల్లరి అల్లరిగా చేస్తున్నాడు కృష్ణవర్మ. అబ్బా, చంటి పిల్లాడు ఒడిలో ఉన్నప్పుడు ఇలా ఎవరైనా ప్రవర్తిస్తారా డాక్టర్ గారు? ఎక్కువ మంది జనం ఉండకూడదని చెప్పారుగా, మరి మీకు వర్తించదా ఆ మాట అన్నది శ్రావణి నవ్వుతూ. ఇక్కడ ఎవరున్నారు పెద్దవాళ్ళు, నీకు బుర్ర లేదు కదా, బాబుని చూసుకోవడానికి నేను ఉండాలి కదా. ఏరా నా బుజ్జి బావమరిది, నీ ముందే మీ అక్కనంటూ శ్రావణి బుగ్గల మీద మీద ముద్దులు పెట్టాడు కృష్ణవర్మ. నా కొడిలో బాబున్నాడు లేకుంటేనా అన్నది శ్రావణి చిరుకోపంగా చూస్తూ. ఏం చేస్తావు, ఏం చేస్తావే అన్నాడు కృష్ణవర్మ ముద్దుగా. నేనే ముద్దులు పెడతాను, గట్టిగా కొరికి పెడతానన్నది కొంటెగా నవ్వుతూ శ్రావణి. మన చేతి స్పర్శ తగిలితే చాలు ఆ అమ్మాయి గారిలో ఎక్కడ లేని చిలిపితనం పొంగిపోతుంది మధ్యన అంటూ చిలిపిగా నవ్వుతూ ఉన్నాడు కృష్ణవర్మ. అబ్బా, వెనుక నుండి చూస్తే సన్నటి నడుము, ముందు నుండి చూస్తుంటే చెప్పలేని నా భావాలంటూ చెవిలో గుసగుస చెబుతున్న కృష్ణవర్మ మాటలు వింటూ ఛీ, మీకు మరీ రాను రాను సిగ్గు లేకుండా పోతుంది అన్నది శ్రావణి. మరి నీలో సిగ్గు పోగొట్టాలని కదా నా బాధ. సిగ్గు పోగొట్టి నా వైపుకు తిప్పుకునేలోనికి కొంతకాలం పట్టింది. హూం, నా వెనుక కూర్చుంటే ఇంత ఇబ్బందిగా ఉంటుందని ఇప్పుడే తెలుస్తుంది అన్నది శ్రావణి. నా గుండెల మీద వాలరాదా, ఏమవుతుంది నీకు? ఎంత బరువున్నా కూడా మోయడం ఉన్నా నాకు తప్పదు కదా అన్నాడు అల్లరిగా కృష్ణవర్మ. అమ్మో, ఒడిలో బాబు ఉన్నాడు, మీ అల్లరి ఎక్కువగా ఉంది, ఎవరైనా వస్తే ఏమనుకుంటారు, లేవండి అన్నది శ్రావణి భయంగా. ఏమనుకున్నా నాకు భయం లేదు, ముహూర్తాలు పెట్టిన వేళ ముందే ఉన్నది. బుజ్జిబాబు పురుడు మహోత్సవం అవ్వడమే మనకు లగ్నాలు పెడతారట. ఆ తర్వాత ఈ శ్రావణిని తీసుకుని మాల్దీవ్స్ వెళ్ళిపోతాను. అక్కడ ఎంత బాగుంటుందో, నీతో బిక్నీ వేయించి ఆటలు ఆడిస్తానంటూ అల్లరి చేస్తున్నాడు కృష్ణవర్మ. బాబు హాయిగా నిద్రపోతున్నాడు. అలా ఒడిలో ఎక్కువగా పెట్టుకోకు, ఒళ్ళు వేడి వస్తుంది పిల్లవాడికి అని చెప్పాడు కృష్ణవర్మ.
అలాగే అంటూ బాబుని ఒడిలో నుండి తీసి ఎలా పడుకోబెట్టాలి నాకు అర్థం కావలేదంటూ please help me doctor Krishnavarma అన్నది శ్రావణి నవ్వుతూ. కృష్ణవర్మ వైపు చూస్తూ ఓకే ఓకే అంటూ పిల్లవాడిని తీసుకున్నట్లు కృష్ణవర్మ చేతులతో శ్రావణి నడుం పట్టుకుని అల్లరి చేశాడు. ఏమిటి కొంటె పనులన్నది కోపంగా శ్రావణి. బాగుంది బాగుంది, తీయమన్నది నువ్వే కదూ అన్నాడు కృష్ణవర్మ అల్లరిగా కన్ను కొట్టి నవ్వుతూ. హమ్మో ఇరుక్కుపోయాను పిన్ని బాబాయ్ తొందరగా రండు అంటే తొందరగా రండి అంటూ చిన్నగా అన్నది శ్రావణి. వాళ్ళు రావటానికి సమయం పడుతుంది, అక్కడ టెస్ట్ చేసే అబ్బాయి ఇంకా రాలేదు, ఎక్కడికి నేను రావచ్చని అక్కడ ఆ విషయం ఎవరికీ చెప్పలేదు పాపం అని కొంటెగా నవ్వాడు కృష్ణవర్మ. అంటే నన్ను అల్లరి చేయాలని నిర్ణయించుకున్నారన్నమాట అన్నది శ్రావణి. నిన్ను అల్లరి చేయకుండా వేరే వాళ్ళని అల్లరి చేస్తే నా బతుకు అల్లరి అవుతుందంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. బాబుని తీసుకున్న వంకతో కృష్ణవర్మ చేతులు శ్రావణి శరీరాన్ని అక్కడక్కడ తాకుతూ అల్లరి పెడుతూ నవ్వుతూ పక్కన పడుకోబెట్టాడు కృష్ణవర్మ. అమ్మో మీరు సామాన్యమైన వారు కాదు, అసలు మీ దగ్గరకు వచ్చే పేషెంట్లను మీరు ఇలాగే డీల్ చేస్తున్నారా అన్నది కోపంగా చూస్తూ శ్రావణి. బాగుంది, పేరు కృష్ణవర్మ అని అలాంటి పనులు చేస్తాననుకున్నావా? ఇప్పుడు నువ్వు నా మీద వేసిన నిందకు నేను ప్రతీకారం తీర్చుకు తీరాలంటూ శ్రావణిని గట్టిగా కౌగిలించుకుని ముద్దులు పెడుతున్నాడు కృష్ణవర్మ. అబ్బా వదలండి, అబ్బా వదలండి, ఏమిటి మరీ అల్లరి చేస్తున్నారు ఈ మధ్యన మీరు అంటూ చిన్నగా కృష్ణవర్మ చెవి కొరికింది శ్రావణి. అబ్బా లేకుంటే నన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా నిన్ను అంటూ శ్రావణిని ముద్దుగా అల్లరి పెడుతూ ఆడుకుంటున్నాడు కృష్ణవర్మ. అసలు ఎవరైనా వస్తే మన పరువు ఉంటుందా అన్నది శ్రావణి. ఇంతలో డోర్ కొట్టారు ఎవరో. అయ్యో అని తలుపు గడియ వేశారా, ఏమనుకుంటారో తల్లో, మీరు ఇలాంటి వారని నాకు తెలియదు, హాస్పిటల్ రూమ్లో ఏమిటి పనులు అన్నది శ్రావణి. ఇవి ప్రత్యేకమైన రూమ్స్, చాలా శుభ్రంగా ఉంటాయి అంటూ నవ్వుతూ వెళ్ళి డోర్ తీశాడు కృష్ణవర్మ. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న పాజిటివ్ థాట్స్ కూడా చదివి లైక్ చేయండి.